హాయ్, ఈ జీవి మీ జీవీరావు, Indian telugu car traveller. ఈరోజు మనము MVV city నుండి పనోరమా హిల్స్ మీదుగా IT SEZ చూపెట్టబోతున్నాము. సో మీరు ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు, పాదాం పదండి. చూడండి MVV city. So MVV city మరి హైవే నుంచి ఈ విధంగా ఉంటుందండి. MVV city చూస్తున్నారు కదా, MVV city. ఇప్పుడు మనం లోపల నుంచి వచ్చాము. ఫ్రంట్ నుంచి ఎలా ఉంటుందో కూడా మీకు చూపెట్టాలని మరి మీకు చూపెడుతున్నాను. ఫ్రంట్ నుంచి లోపలికి వెళ్తుంటే హైవే నుంచి ఈ విధంగా ఉంటుందండి. ఇదే MVV city. So MVV సిటీలో చాలా హై క్లాస్ పీపుల్స్ ఉంటారండి. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ జర్నీలో ఈ విధంగా కనపడుతుంటుంది. Excellent location. So మీకు MVV సిటీని మీరు చూస్తున్నారు. సో నేను మరి మీకు మ్యాక్సిమం MVV సిటీని చూపెడుతున్నాను. చూస్తున్నారు కదా, మన యొక్క కెమెరాను కూడా అటుకేసే పెట్టించాము. సో మొత్తం ఈ MVV city మనం వెళ్తున్నాం సేపు మనకి ట్రావెలింగ్ ద్వారా మీకు కనపడుతుంటుంది ఈ విధంగాను. సో గేట్లు కూడా మీకు గేట్ నెంబర్ 1, 2, 3 విధంగా గేట్స్ ఉంటుంది. చూస్తున్నారు కదండి MVV city. So highway నుంచి వస్తుంటే మీకు MVV city ఈ విధంగా కనపడుతుంది హైవే నుంచి వస్తుంటే. ఓకే, ఇదంతా కూడా MVV city towers ఇవి. సో అది ఇందాక మనం వెళ్ళినప్పుడు చూసాం, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి కూడా మీకు చూపెడుతూ నెక్స్ట్ మనము ఈ స్టేడియాన్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నమాట. సో చూస్తారు కదా, గేట్ నెంబర్ 4, 4 గేట్స్ ఉన్నాయండి వీళ్ళకి, 4 గేట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇది MVV city route అంటే ఈ విధంగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. సో మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చూస్తున్నారు కానీ చేయట్లేదు. సో దయవుంచి మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు నేను తీసి అఖండ భారతదేశాన్ని ఇంచు ఇంచు చూపెడతానండి. ప్రతి ఇంచుని, ప్రతి ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా మేము చూపెట్టడం జరుగుతుంది. Thank you, thank you very much. Okay friends, ఇప్పటివరకు చూసారు కదా MVV సిటీని. సో ఇప్పుడు MVV city cross చేసుకుని మనం పనోరమా హిల్స్ మీదుగా వెళ్ళటానికి జర్నీ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మనము అఖండ భారత యాత్రలో భాగంగానే ఇవన్నీ చూపెట్టడం జరుగుతుంది. సో మన సబ్స్క్రైబర్స్ చాలా మరి కొంతమంది శ్రీశైలం వెళ్దామన్నారు, కొంతమంది ఏమో ఒరిస్సా చూపెట్టమన్నారు. అన్నీ చూపెడతాము, ఎందుకంటే అన్నీ ఒకసారి చూపెట్టలేం కాబట్టి ఆన్ the వేలో చూపెడతాం. ఎందుకంటే ప్రస్తుతం మనం విశాఖపట్నం ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్లేస్ని చూపెడుతున్నాం. My dear friends, మనం ఒక డిఫరెంట్ జర్నీ చేస్తున్నాం. ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవరో చేయలేని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే విశాఖపట్నం చూపెట్టారు ఎలాగా కొన్ని ముఖ్యమైన ఏరియాలు, కానీ మనము అనువనువున అన్ని ఈచ్ ఎక్కడెక్కడ ఏమున్నాయో అన్నీ కూడా ఈ రోజున చూపెడుతున్నాం. సో ఇలాగా మనం ఏంటంటే చూస్తుంటే అన్నీ కొత్తగానే ఉంటాయి, ఎందుకంటే ఎవరు చూపెట్టరు మీకు ఈ విధంగా తిరిగి. సో చాలామంది పెట్రోల్ వేస్ట్ అని అన్నారు. నిజంగా పెట్రోల్ వేస్ట్ అంటే ఖర్చు అవుతుంది, చాలా ఖర్చు అవుతుంది. అయితే నా సంకల్పం ఏంటంటే అది 5 సంవత్సరాలు అవ్వచ్చు, 10 సంవత్సరాలు అవ్వచ్చు, నేను చనిపోయే వరకు ట్రావెలింగ్లో మొత్తం మన ఇండియాలో ఉన్న ప్రతి ప్రదేశాన్ని నేను చూపెడతాను. ఇది ఒక సంకల్పంతో స్టార్ట్ చేశాను. సో మీరందరూ కూడా నాకు బ్లెస్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో మంచి కామెంట్స్ మీరు పెట్టండి. మీకు నేను అంటే మీరు ఎలా లైక్లు ఎక్కువ చేస్తేనే మన ఛానల్ ముందుకెళ్తుంది. సో మనం ఫ్రెష్గా ఉన్నప్పటికీ ఇప్పుడు చాలా మటుకి ఒక 48, 42 వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు మీ పాత వీడియోలన్నీ కూడా మీరు చూడండి. మనం పనోరమ హిల్స్ని మనం క్రాస్ చేస్తున్నాము. సో పనోరమ హిల్స్ మనకి చూసారు కదా, ఇప్పుడు దాన్ని మనం జస్ట్ ఇప్పుడే క్రాస్ చేసాము. పనోరమ హిల్స్ ఏరియాలో నుంచి మనం ట్రావెలింగ్ చేస్తున్నామండి. మనం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పనోరమ హిల్స్. సో ఈ పనోరమ హిల్స్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాము. ఇవన్నీ కూడా పనోరమ హిల్స్ దగ్గర ఆపోజిట్లో కూడా మరి మనకి కొన్ని ఇండివిజువల్ యొక్క విల్లాస్ కూడా కడుతున్నారండి. చాలా అద్భుతమైన విల్లాసు. సో నేనేంటంటే రోడ్డు ట్రావెలింగ్ ద్వారా మాత్రమే నేను చూపెడతాను తప్ప దిగి నేను చూపెడతాం అంటే ఇంకా చాలామంది ఉంటారు. ఎందుకంటే చాలా జర్నీ ఎక్కువ చేయాలి, టైము మనకి తెలియదు. ఇదంతా కూడా పనోరమ హిల్స్ అండి. సో ఎలాగైనా చూసారా కార్ ట్రావెలింగ్ చేస్తుంటేనే. సో ఇవి ట్రావెలింగ్లో ఇప్పటివరకు కూడా ఏంటంటే రోడ్డు ట్రావెలింగ్ ద్వారా కొన్ని ఏరియాలు మాత్రమే బైకుల ద్వారా చూపెట్టారు, కార్ల ద్వారా కూడా తక్కువ ఇండియాలో. సో నేనైతే ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఏరియాని, ప్రతి విలేజ్ని కూడా నేను చూపెడతాను. సో మీరు ఆల్రెడీ కామెంట్ చేస్తున్నారు, ఆ విధంగా కామెంట్ చేయండి మీరు ఏ ఏరియాలో ఉన్నారనేది. సో అది కూడా నేను చూపెడతాం జరుగుతుంది, ప్రతి అనువనం చూపెడతాం. ఇంకో పనోరమ హిల్స్ దగ్గరికి మనం క్రాస్ అవుతున్నామండి. ఒక్కసారి మీకు పనోరమ హిల్స్ దగ్గర మరలా గేటు నేను చూపెట్టి ఒక రౌండ్ అప్ చేస్తాను. సో చూడండి, పనోరమ హిల్స్ గేట్ ఇది మీకు కనపడుతుంది అనుకుంటాను. పనోరమా హిల్స్ ఈ గేట్ ఇది. సో లోపలికి వెళ్ళే గేట్ ఇది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఒక మనకి ప్రముఖమైనటువంటి అపార్ట్మెంట్స్ చాలా రోజులు బట్టి ఉన్నాయి. సో ఇది పనోరమా హిల్స్ అంటారు దీన్ని. అంటే ఎవరైనా ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడ ఉంటుందని తెలుస్తుంది ఇది. కాబట్టి ఈ పనోరమా హిల్స్ ఏంటంటే MVV city దగ్గర దిగి మీరు ఇక్కడ ఇలా రావచ్చు. మీకు ఎవరైనా ఏదైనా అడ్రస్ కావాలంటేనే. ఇది విశాఖపట్నం ఉన్న వాళ్ళకంటే బయట ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది బాగా ఉపయోగపడుతుందండి. సో కాబట్టి మీరు అందరూ కూడా చూడండి, ఇది పనోరమా హిల్స్. నేను మళ్ళీ ఒకసారి రౌండప్ చేశాను. సో ఈ విధంగా పనోరమా హిల్స్ని మనము చూపెడుతున్నాం అన్నమాట. సో ఇది మనం ఇక్కడ ఏదైతే పిఎం పాలెము మన స్టేడియం ఉందో అక్కడ దిగి మీరు ఇలాగ రావచ్చు. వచ్చి మీరు అలాగా సీ లెవెల్కి కూడా మీరు వెళ్ళవచ్చు. అయితే నేను ఈరోజు చేస్తున్నాను, పనోరమా హిల్స్ నుండి నేను IT సెజ్కి ఇప్పుడు వెళ్తున్నా అన్నమాట. సో నేను జస్ట్ ఇక్కడ ఏం చేశానంటే పనోరమా హిల్స్ దగ్గర ఒక రౌండ్ వేసాను నేను. ఆ రౌండ్ని మీరు చూడొచ్చు. ఆల్రెడీ ఒక గేటు అయితే చూపెట్టాను మీకు. సో ఈరోజు ఒక రెండవ గేట్ కూడా మీకు చూపెడుతున్నాను. సో డియర్ ఫ్రెండ్స్, ఇది నాన్ విశాఖపట్నం వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి ఏమీ డైలీ చూస్తారు ఇది. నేను నాన్ విశాఖపట్నం అంటే విశాఖపట్నం లేనటువంటి వ్యక్తుల కోసం చూస్తున్నాను. ఇదొక ఇదండి మనకి గేట్, ఇదొక గేట్ మాట. ఇది ఈ గేట్లో నుంచి వెళ్తారు. సో మనం అదే విధంగా మన ఇక్కడ ఈ గేట్ నుంచి మళ్ళీ రివర్స్ వెళ్తున్నాం అన్నమాట. మనం ఈ గేట్ నుంచి రివర్స్ వెళ్తున్నాము. సో ఇక్కడ కూడా చూడండి ఒకసారి, కొన్ని కొత్త కొత్త అపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ షాపింగ్ మాల్స్ అవి కడుతున్నారు. చాలా అద్భుతంగా తయారవుతుందండి ఇక్కడ పనోరమా హిల్స్ దగ్గర. సో ఇండివిజువల్ మనకి విల్లాస్ ఇవన్నీ కూడా ఇక్కడ వస్తున్నాయి. సో కాబట్టి మీరు ఈ యొక్క పనోరమా హిల్స్ని ఇప్పుడు చూసారు. మనం మరలా ఏం చేస్తున్నామంటే జర్నీ చేస్తున్నాం. ఇది ఎక్కడికి, IT సెజ్కి. ఓకే, సో అదే చెప్పుకున్నాం కదా ఇందాక మనం, అంటే ప్రతి ఏరియాని కూడా ఇంచించు నేను చూపెడతా ఒక కొత్త ప్రయత్నం చేస్తున్నాను. సో ప్రస్తుతము యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ ఉండదు, ఖర్చు అవుతుంది. నేనేంటంటే చాలా దృఢ సంకల్పంతో నేను ఒక 3 సంవత్సరాలు రీసెర్చ్ చేసి యూట్యూబ్ని పెట్టడం జరిగింది. సో ప్లస్లు మైనస్లు మ్యాక్సిమం నేను తెలుసుకున్నాను. అలాగే మీరు కూడా సజెషన్ ఇవ్వచ్చు. మనం ఏంటంటే మనందరం కలిపి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. సో కాబట్టి మనకి సబ్స్క్రైబర్స్ని ఎక్కువ మందిని మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా మరి ఎక్కువ మంది దగ్గరికి వెళ్తుంది. సో మనోరమ హిల్స్ని మనం క్రాస్ చేస్తాం రౌండ్ చేసి. సో అది ఫ్రెండ్స్, కాబట్టి మనము ఆల్ ఇండియాలో ఉన్న ప్రతి పార్ట్ని, అంటే అది ఏమైనా అవ్వచ్చు, అక్కడ ఏదైనా ఉండొచ్చు, ఇలా రోడ్లన్నీ కూడా చూపెడతాం అన్నమాట. సో ఇది ఎవరు చూపెట్టరు కదా, మరి మీరు ఎప్పుడు చూస్తారు? బయట ఉన్న వాళ్ళు, విశాఖపట్నం ఉన్న వాళ్ళు చూస్తారు. మరి విశాఖపట్నం ఉన్న వాళ్ళకంటే బయట చూపెడతాం. ఎలాగంటే టోటల్గా నెక్స్ట్ ఇప్పుడు విశాఖపట్నం పరిసర ప్రాంతాలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం, next east Godavari, west Godavari, Prakasam, ఎన్ని డిస్టిక్లు కూడా చూపెడతాం. మీరు హైవే మీద వెళ్ళి జర్నీ అంటే ఒక 2-3 డేస్లో మనం వెళ్ళిపోవచ్చు ఢిల్లీ. కానీ నేను అన్నీ చూపెట్టుకుంటూ ఢిల్లీ తీసుకెళ్తాను, కొడైకెనాల్ తీసుకెళ్తాను, అదేవిధంగా మీకు కాశ్మీర్ తీసుకెళ్తాను, ఇవన్నీ మనం వెళ్తాం అన్నమాట. సో నేను ఇది ఫుల్ టైమ్గా తీసుకుని చేస్తున్నాను కాబట్టి మీరు అందరూ ఎంకరేజ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈ రోడ్డు అంతా వెళ్తుంటే ఏ విధంగా కనపడుతుంది చూసారా. పనోరమా హిల్స్ దాటిన తర్వాత మనం IT సెజ్కి మన రూట్కి తీసుకెళ్తున్నాను నేను. సో అద్భుతంగా ఉంది కదా ఈ రూటు, చాలా బాగా తయారు చేశారు. సో ఈ రోడ్లన్నీ కూడా మీరు దూరంలో ఉన్న వాళ్ళు చూడొచ్చు, చాలా బాగా మనకి కనపడుతుంటాయి. ఓకే ఫ్రెండ్స్, సో మీరు ఏ ఏ ఏరియాలో ఉంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. మీ ఏరియాని కూడా నేను తప్పనిసరిగా చూపెడతాను. విశాఖపట్నం ప్రాంతాన్ని మ్యాక్సిమం నేను చూపెడుతున్నాను. మనకి వీడియోలు ఉంటాయి, పార్ట్ 1 పార్ట్ 2 అని ప్రతి వీడియోని కూడా చూడండి. 48 నా ఇంచుమించు 48 ఉన్నాయి మన ఈ వీడియోలు. అవన్నీ కూడా మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూడండి. యాక్చువల్గా విశాఖపట్నం అంతా కూడా మీరు చూసినట్టే మాట, ఎందుకంటే ఇంతలాగా చూపెట్టరు ఎవరు కూడాను. సో కాబట్టి కొంత అంటే ఏమైనా కామెంట్ చేశారు చాలా పెట్రోల్ వేస్ట్ అవుతుందని. వేస్ట్ అయినా పర్లేదు, నేను మీకు చూపెట్టాలనుకున్నాను కాబట్టి నాకు ఓపుకున్నంతసేపు నేను చూపెడుతూనే ఉంటానండి. సో త్వరగా మానిటైజేషన్ అయిపోయి ఇవన్నీ కూడా జరిగితే మరి ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతాయి కనుక ఇంకా ఎక్కువ మనం చూపెట్టవచ్చు. నాది ఆల్ ఇండియా టూర్ అండి. ఆల్ ఇండియా టూర్ని మనము మీకు అందరికీ సాటిస్ఫై చేసే విధంగా వెళ్తాము. సో ఈరోజు ఈవినింగ్ టైం కాబట్టి మరి వాతావరణం ఈ విధంగా కనపడుతుంది. సో మంచి అద్భుతమైన వాతావరణంలో మనం అట్మాస్ఫియర్లో మనం జర్నీ చేస్తాము. ఇప్పుడు మనం ఈ IT సెజ్కి ఈ విధంగా వెళ్తున్నామండి. ఈ రూట్లోంచి వెళ్తున్నాం. ఇంకో ఇది ఒక రూట్ మాట, ఇది మనోరమ హిల్స్ దాటిన తర్వాత ఉన్న రూట్ ఇది. సో చూడండి, చూస్తే మీకు ఎలా ఏమనిపిస్తుందో కూడా నాకు తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ యొక్క పనోరమా హిల్స్ దాటిన తర్వాత ఉన్న ఈ రూట్ ద్వారా మనం జర్నీ చేస్తున్నా ఎలా ఉంటుందో చూడండి. ఒకటే ఫ్రెండ్స్, మీకు ఫేమస్ ఏరియాలు అందరూ చూపెడతారు, కానీ చాలా ఏరియాలు ఉంటాయి, అన్నీ చూడలేరు కాబట్టి నేను మీకు చూపెడతాక ప్రయత్నం చేస్తున్నాను. సో ఇది ఒక రూట్, ఇది ఈ రూట్లో నుంచి కూడా మనం IT SEZ, Visakhapatnam IT సెజ్కి వెళ్ళొచ్చు. సో అద్భుతమైనటువంటి లొకేషన్స్ మధ్యన మనం జర్నీ చేస్తున్నామండి. సో ఈ విధంగా మనము ఈ విశాఖపట్నం ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి పాడేరు, అదేవిధంగా అరకు, ఈ యొక్క ఈ ప్లేస్లన్నీ కూడా కవర్ చేసుకుంటూ నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఏరియాని కవర్ చేస్తాను. ప్రస్తుతం విశాఖపట్నం డిస్టిక్ పక్కన ఉన్నటువంటి ప్లేస్లు కవర్ చేస్తున్నాము. ఆ విధంగా ఏపీ అంతా మ్యాక్సిమం అయిపోయిన తర్వాత మరి తెలంగాణ అంతా అయిపోయిన తర్వాత మరలా మనం ఆ పక్క స్టేటు ఏదైతే ఉన్నదో ముంబై, సో ఈ విధంగా అన్ని స్టేట్లనేనండి, అన్ని స్టేట్లలోనూ అన్ని మండలాల్లోనూ అన్ని విలేజ్లని కూడా మనం టచ్ చేస్తాం అన్నమాట. చూడండి ఎలాగుందో చూడండి, ఈ ఏరియా బాగుంది కదా. ఇక్కడ ఏంటంటే ఈ పక్కన లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా సినీ యాక్టర్స్ హౌసెస్ ఉంటాయండి. ఇక్కడ పక్కన లెఫ్ట్ ఇదంతా కూడా సినీ వాళ్ళు ఉండే, అంటే వీళ్ళు ఇక్కడ ఉండరు, అప్పుడప్పుడు వచ్చి ఉండి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు కొనుక్కుంటారు. మొత్తం ఫుల్గా ఇక్కడ చాలా హై ప్రొఫైల్స్ మాట అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను చాలా బాగుంటాయి ఇక్కడ ఇల్లులన్నీ కూడాను లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. సో అవన్నీ ఏంటంటే మీకు నేను కార్ ట్రావెలింగ్ ద్వారా వెళ్తున్నాను కాబట్టి అవి మీకు కనపడట్లేదు. సో కాబట్టి చాలా పెద్ద పెద్ద అంటే అలా అప్పుడప్పుడు వచ్చి ఉంటారండి ఇక్కడ చాలామంది సినీ యాక్టర్స్ అందరూ మ్యాక్సిమం అందరూ కూడా ఇక్కడ విశాఖపట్నంలో ఈ ఏరియాలో కొన్నారు. ఈ మధ్యనే రోడ్లన్నీ కూడా ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఇక IT SEZ రూట్లోకి మనం దగ్గర దగ్గరగా ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ అంటే జస్ట్ ఫ్రంట్ IT SEZ ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద చూసారా రైట్ సైడ్ కనపడుతుంది మీకు అపార్ట్మెంటు. చాలా చాలా రోజులు బట్టి కట్టారండి, చాలా బలంగా కట్టారు. సో ఇది ఒక పురాతన ఏదో కోటలాగా ఉంటుంది, కానీ కొత్తదే ఇది. సో ఇదంతా కూడా మనం IT SEZ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి ఇప్పుడు. అంటే దగ్గరలో ఉన్నాయి ఇప్పుడు IT SEZ అంటే IT కంపెనీలు అన్నీ కూడా ఈ దగ్గరలో ఉంటుంది. సో ఇది ఒక రకమైనటువంటి అపార్ట్మెంట్స్ ఇది. సో ఈ అపార్ట్మెంట్స్ పేరు వచ్చి చూసారా రైట్ సైడ్ ఉన్నది. సో ఆదిత్య ఓషియన్ హైట్స్ అంటండి ఈ అపార్ట్మెంటు రైట్ సైడ్ ఉన్నది. సో ఇది కూడా బాగుంటుంది. చూడండి రోడ్లు ఎంత బాగానే చూసారా ఇక్కడ ఈ ఏరియాలోను. ఇది కూడా హ్యాపీ కదండి, మీరు ఇంతకుముందు చూడలేనియే కదా, మీరు చూడలేని ప్లేస్ని చూడటమే అదే ఆనందం. మన ట్రావెలింగ్లో ఏంటంటే సెకండ్ సెకండ్కి న్యూ ప్లేస్ వస్తుంది. మీరు ఎప్పుడు కూడా స్కిప్ చేయకండి. ఇది స్కిప్ చేస్తే మిస్ అయిపోతారు. వేరే ఏమన్నా అయితే ఎవరో ఒకరు తీస్తారు కాబట్టి చూడదు. ఇది ఎవరు ఇలాగా ఇంత దగ్గరగా ఇంచించు చూపెట్టరు మీకు. రోడ్లన్నీ కూడా రోడ్డు పక్కన ఉన్నటువంటి రోడ్లు పక్కన ఉన్నాయన్నీ కూడా నేను చూపెడుతున్నాను. సో దీన్ని ఎంజాయ్ చేయండి. సో అదే విధంగా అప్పుడప్పుడు లిటిల్ బిట్ కింద మనం కొన్ని దిగి చూపెడతాం. అవి ఏంటంటే క్రికెట్ స్టేడియం చూపెట్టామా తప్పదు, అది చూపెట్టాలని చూపెట్టాం. అలాగే కొన్ని కైలాసగిరి లాంటివి ఎలా కొద్ది లిటిల్ బిట్ చూపెడతాం. కానీ ఇది మాత్రం పూర్తిగా చూడాలి మీరు, ఎందుకంటే ఈ ఏరియాని కారులో ఎవరో తిప్పరు. సో కాబట్టి ఇప్పుడున్న సబ్స్క్రైబర్లు అందరికీ నేను చెప్తున్నాను, మీరు అందరూ ఎంకరేజ్ చేసినందుకు చాలా మీకు thanks చెప్తున్నాను. ఇంకా ఎక్కువ మందిని మీరు మన ఛానల్ని మరి షేర్ చేసి వాళ్ళకి చెప్పండి, మీ ఫ్రెండ్స్కి బాగుంటుందని చెప్పి మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోలు మనం తీయటానికి బాగుంటుంది. సో మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా నేను thanks చెప్తున్నానండి. మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఫస్ట్ సబ్స్క్రైబర్ కాబట్టి నాకు అలాగా మీ మీద ఒక మంచి ఒక అభిమానము అభిప్రాయము కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. సో నేనైతే ఖచ్చితంగా ఒక సంవత్సరంలో చాలా పెద్దగా నేను అన్ని ఏరియాలను చూపెడతాను అని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పుడు కూడా నాకు ఎంకరేజ్ చేయండి. సో ఈ విధంగా చూడండి, రూట్స్ అన్నీ కూడా IT సెజ్లు ఈ విధంగా ఉంటాయి అన్నమాట అండి. ఇక్కడ ఇదంతా కూడా IT SEZ. కొన్ని IT కంపెనీల దగ్గర తీసుకెళ్తాను మీకు, పైన ఉన్నాయి ఆల్రెడీ IT కంపెనీలు. సో ఈ ఏరియాలోనే IT కంపెనీలు వస్తాయన్నమాట అండి. ఇక్కడ మనకి కొన్ని ఆల్రెడీ ఉన్నాయి చిన్న చిన్నగాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచరు ఏంటంటే మన ఏపీలో విశాఖపట్నము మెయిన్ మనకి ఈ యొక్క IT develop అవటానికి ఉంది. అదేవిధంగా అమరావతిని కూడా డెవలప్ చేస్తున్నారు. సో మరి ఎప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుందో తెలియదు, కానీ మరి ఇక్కడ మనకి సాఫ్ట్వేర్ అనేది డెవలప్ అవుతే మరి అనేక మంది మరి ఈ ఏరియాలోకి వచ్చి మరి జాబులు చేసుకుని హ్యాపీగా జీవిస్తారు అనేక ఏరియాల నుంచి. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ చూడండి, మరి అనేక లక్షల మంది అక్కడ మరి ఎంప్లాయీస్ ఉంటారు సాఫ్ట్వేరు. సో కాబట్టి ఇంకో చూడండి, మనం IT సెజ్కి ఎంటర్ అయిపోయామండి. ఇది అంతా IT SEZ ఇది. సో అక్కడ మౌరీ టెక్ అని కూడా ఒక కనపడుతుంది చూడండి. నేను అలా తీసుకెళ్తాను కంపెనీ దగ్గర కంటే, అంటే బయట రోడ్డు మీద నుంచి తీసుకెళ్తాను. ఇదంతా కూడా IT SEZ అండి. సో మీరు IT SEZ అని ఎందుకంటే అంతే, IT SEZ అంటే IT SEZ చూడాలి, ఆటో నగర్ అంటే ఆటో నగర్ చూడాలి, ప్రతిదీ చూపెడుతుంది. మెయిన్ ప్లేస్లో అనుకుంటారు, ఈ ప్లేస్లో అసలు ఎవరో చూపెట్టరు. కాబట్టి మీరైతే చూడండి, మన ఛానల్ ద్వారా మీరు చూడండి, చూపించండి. సో ఇది IT SEZ junction అండి. ఇది హిల్ నెంబర్ 3 అని కూడా ఇక్కడ పెట్టారు, IT SEZ junction. ఒక్కసారి ఆ పైకి వెళ్తాను చూడండి, పై రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాయన్నీ కూడా IT కంపెనీలు అన్నమాట ఈ పక్కన ఉన్నాయి. సో వెళ్తున్నాను చూసారు కదా, ఇవన్నీ కూడా IT SEZ కంపెనీలు. సో సాఫ్ట్వేర్ కంపెనీలు అండి. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు లెఫ్ట్ రైట్ ఉన్నాయి. సో ఇది ఒక హిల్ అండి, హిల్ పైకి తీసుకెళ్తున్నాను. సో ఈ విధంగా మనకి సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కంపెనీ మౌరిటెక్ అని ఉంది. మౌరిటెక్ పక్కన మరి ఇంకొక కంపెనీ ఉన్నది. ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీ అండి. ఫ్యూచర్లో ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు, కొత్త కొత్తవి కడుతున్నారు, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా నడుస్తున్నాయి. సో కాబట్టి ప్రస్తుతం కొద్ది ఇబ్బందిగా ఉన్న ఫ్యూచర్లో మాత్రం అద్భుతంగా మనకి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట అండి. సో ఇప్పుడు మనం ఇక మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నామండి తిరిగి ఈ విధంగాను. ఇది పెన్నెట్ మాట, పెన్నెట్ సాఫ్ట్వేర్ కంపెనీ ఇది.
పెన్నెట్ కంపెనీ దగ్గర నుంచి మనం తిరుగుతున్నామండి. సో పైకి వచ్చాం మనం, పైనుంచి మరలా తిరుగుతున్నమాట. సో చూస్తున్నారు కదా ఈ కంపెనీలో ఎంత అద్భుతంగా మనకి ఉన్నాయను. సో రైట్ సైడ్ కూడా చూడండి, రైట్ సైడ్ కూడా ఇంకోండి ఈ కంపెనీని కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు మాట అండి. ఇక్కడ విశాఖపట్నంలో IT సెజ్లో ఉన్నటువంటి కంపెనీలు మాట అండి ఇవి. సో చూస్తున్నారు కదా, ఇవి కన్స్ట్రక్షన్, కొన్ని కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, కొన్ని ఏమో ఆల్రెడీ నడుస్తున్నాయి. అయితే పెద్ద పెద్ద కంపెనీలు ఇంకా రావాల్సి ఉన్నదండి. మన ప్రభుత్వాలు మరి ఏమొచ్చినా కూడా మరి విశాఖపట్నంలోను ఆంధ్రప్రదేశ్ అన్ని ప్లేస్లో కూడా మరి ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలని మనం నింపుకోవడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ పెద్ద పెద్ద కంపెనీలు తేవాలని మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నామండి. సో కాబట్టి మన ఏపీలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న IT SEZ అండి ఇది. సో ఇది మిదినగూరు కాలనీ పక్కన ఉంటుంది. చూసారు కదా ఎలాగ ఉన్నదండి. ఇక్కడ IT సెజ్లో మనం జర్నీ చేస్తున్నాము. సో ఈ జర్నీలో ఇక్కడ మనకి ఒక సర్కిల్ కూడా ఉన్నది. సర్కిల్ని కూడా మనం క్రాస్ చేస్తున్నాము చూడండి సర్కిల్ని. సో ఇది IT SEZ circle మాట అండి ఇది. ఓకే, సో ఇవన్నీ కూడా IT కంపెనీలు అన్నీ కూడా ఇక్కడికే వస్తాయండి. ఇప్పుడు కొన్ని అయితే ఆల్రెడీ రన్ అవుతున్నాయి, కొన్ని ఏమో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి. ఇలాగా మన IT SEZ లోపల నుంచి మనం బయటకు వస్తుందన్నమాట అండి. సో ఇవన్నీ IT కంపెనీలు అండి ఇక్కడ, ఇవన్నీ కూడా IT కంపెనీలు. సో ఈ IT కంపెనీల నుంచి మనం అంటే కొత్త కొత్తవి వస్తున్నాయి, చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి ఇక్కడ. కానీ పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. కొన్ని అయితే మరి వచ్చినాయి అన్నారు, ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. వస్తే మన యూత్కి మరి దూరం వెళ్ళకుండా విశాఖపట్నం ప్రజలు, ఏపీ ప్రజలు ఇక్కడ ఉంటారు. అలాగే మరి కొత్త ప్లేస్ నుంచి కూడా ఇక్కడికి రావటం కూడా జరుగుతుంది. Okay, thank you. Okay friends, so IT సెజ్ని చూసారు కదా, మనకి వర్షం చినుకులు పడటం వల్ల కెమెరా మీద కొంత చినుకులు పడవచ్చు. సో ఈ విధంగా IT సెజ్లో నుంచి మనం బయలుదేరి మరి కంటిన్యూ చేస్తున్నామండి. ఇదంతా IT SEZ area అంటారు దీన్ని. సో ఎలాగుందో ఫ్రెండ్స్ IT SEZ అనేది మీరు చూసారు ఈ రోజున విశాఖపట్నం IT SEZ. So ఇది కూడా కొంత మనం ఇలాగా ట్రిప్ కింద వెళ్ళొచ్చు. సో ఇది ఇంత కూడా IT సెజ్లోకి వస్తుంది. ఇది అంటే IT కంపెనీలు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. మరి ఇంకొక రూట్లో ఐటీలోకి కంపెనీ దగ్గరికి తీసుకెళ్తున్నాను, సాఫ్ట్వేర్ కంపెనీ. సో ఇది వచ్చి ఏపీ ఐఏసి అని ఉన్నదండి. ఇది ఇక్కడ మరి చాలా పెద్దగా ఉన్నది ఇది.
ఏదో కమాండో యూనిట్ అంటే ఇది. సో ఇది కమాండో యూనిట్ అండి. ఇది ఇక్కడ కమాండో యూనిట్ అనేది ఇక్కడ ఉన్నది. సో కమాండో యూనిట్ నుంచి మరి మీకు చూపెడుతున్నామండి. ఏపీ సెజ్లో ఉన్నటువంటి కమాండో యూనిట్ అండి ఇది. సో ఈ యూనిట్ని మీకు చూపెడుతున్నాను. ఇది కమాండో యూనిట్ ఉంది left side. Okay, left side ఉన్నదంతా కమాండో యూనిట్. సో ఇలాగా IT SEZ ఇలాగా కొండపైకి మిమ్మల్ని తీసుకొస్తున్నానండి. చూడండి, చాలా బాగుంది ఇక్కడ, నాకైతే నచ్చింది. మీకు ఎలాగుందో చెప్పండి. సో ఇది హిల్స్ మీద ఉన్నాయండి అన్నీ కూడాను. చాలా అందంగా ఉంది, రూట్ కూడా బాగుంది. సో ఈ లొకేషన్ అంతా కూడా అద్భుతంగా కనపడుతుంది. చూసారు కదా, ఇదంతా కూడా IT సెజ్లో ఉన్నటువంటి రూట్లు మాట అండి ఇవి. అద్భుతంగా కనపడుతుంది ఈ యొక్క రూటు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా విశాఖపట్నం అంటే IT SEZ ఏరియాలో మనం ఈ రోజున తిరుగుతున్నాము. సో కొన్ని కంపెనీలు అయితే ఆల్రెడీ ఇక్కడ రన్ అవుతున్నాయి. సో చాలా హైట్లో ఉన్నామండి మనం, బాగుంది. ఇక్కడ చాలా అద్భుతంగా కాపాడుతుంది మనకి. సో చూడండి, మరొక కంపెనీ ఫ్రంట్లో ఉన్నది, అది కమాండో ఆఫీస్ దాటాము. తర్వాత ఇక్కడ ఈ విధంగా IT సెజ్లో మనం వెళ్ళడం జరుగుతుంది. ఈవినింగ్ టైం అండి అది, కాబట్టి వాతావరణం ఇలాగ ఉంది. సో మరి ఇక్కడ వీళ్ళందరూ కూడా ఏదో క్రికెట్ ఆడుతున్నారు ఇక్కడ రోడ్డు మీద. సో వాళ్ళని డిస్టర్బ్ చేయటం బాగోదేమో, మనమే వెళ్ళిపోదామా. చూడండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎక్కువ రావు రూట్, అందుకని ఈ రూట్లో క్రికెట్ ఆడుకుంటున్నారు. చూస్తున్నారు కదా, వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి మనం ఇక్కడ నుంచి టర్న్ అయిపోతాము. సో ఇది ఈ విధంగా IT సెజ్లో ఉన్నట్టు కొంత ఎంప్లాయీస్ వాళ్ళు ఆడుకుంటున్నారండి ఇక్కడ. సో మనము ఇక్కడ నుంచి మళ్ళా వేరే రూట్కి ఇలాగ వెళ్తాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా IT SEZ అండి ఇది. ఇలా కూడా వెళ్దాం మనం, ఇలాగ వెళ్ళి మనం చూపెడదాము. సో వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని మనం ఈ రూట్లో ఉన్నాము. ఇక్కడ టెక్నాలజీస్, ఐఐసి టెక్నాలజీస్ అని రైట్ సైడ్ ఇంకొక ఉన్నది ఆఫీసు. ఓకే, సో ఇవన్నీ IT కంపెనీలు అన్నీ ఇక్కడ ఉన్నాయి చూసారు కదండి. IT కంపెనీలు అన్నమాట ఇవన్నీ కూడా IT కంపెనీలు. ఎక్స్టీ గ్లోబల్ అని ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. సో కొన్ని కంపెనీలు అక్కడ ఉన్నాయి, కొన్ని కంపెనీలు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. పెరెక్సీ స్టేట్ అంటే అది. సో చాలా అద్భుతంగా ఉన్నదండి. పైన ఏరియా మాత్రం బాగుంది.
సో ఇదంతా కూడా IT SEZ, IT కంపెనీలో ఉన్నటువంటి ఏరియా అండి. సో ఈ విధంగా మరి IT కంపెనీలని మీకు కొంతవరకు నేను ఈ ఏరియాని చూపెట్టగలిగాను. సో నాకైతే నచ్చింది, మీకు ఎలాగా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మనకి ఇక్కడ ఒక అద్భుతమైన దృశ్యాన్ని మీకు దిగి చూపెడతానండి. మీకు చూడండి, చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. మనం ఎంత హైట్లో ఉన్నామో చూపెడతాను మీకు. ఫ్రంట్ కూడా ఒక కంపెనీ ఉంది కదా, చూడండి. సార్ దిగి మళ్ళీ మీకు చూపెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి మన IT SEZ పైన ఉన్నటువంటి కంపెనీ నుంచి పైన చూస్తుంటే మనకి ఏ విధంగా కనపడుతుందోను. సో అద్భుతమైనటువంటి లొకేషన్స్. మన హైట్ ఉన్నాము, ఇది కింద నుంచి చూడండి ఈ విధంగాను. సో ఇవన్నీ కూడా IT సెజ్లో ఉన్నటువంటి మరి ఏరియాస్. సో ఈ విధంగా చూస్తే మనకి లొకేషన్ ఈ విధంగా కనపడుతుంది. ఇదంతా కూడా మరి IT SEZ రూట్లు. చాలా హిల్స్ పైన ఉన్నాం మనము. ఒకసారి చూడండి, చాలా అద్భుతమైన లొకేషన్స్. సో చూడండి, కింద చూస్తుంటే మనకి ఈ విధంగా ఈ లొకేషన్స్ అన్నీ కూడా మనకి కనపడుతున్నవి ఈ విధంగాను. సో అద్భుతం కదండి. సో ఈ లొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయను. సో ఇవన్నీ IT SEZ రూట్లు అండి ఇవి. మనం ఇలాగ వచ్చాము, మనము ఈ రూట్ నుంచి వచ్చాము. సో అదేవిధంగా మనకి సీ కనపడుతుంది చూసారా కింద. సో ఈ లొకేషన్స్ అన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా కూడా IT SEZ ఏరియాలోకి వస్తుంది, చూస్తున్నారు కదా. సో మనము ఈ విధంగా చూస్తే మనకి బ్యాక్ సైడ్ అంటే మనం చూస్తున్న సైడ్లో మన విశాఖపట్నం సీ ఏరియా మనకి కనపడుతుంది. సో అద్భుతం కదండి ఇదంతా కూడాను. ఇలా చూడండి, ఇక్కడ చూస్తే మనకి ఎంప్లాయీస్ కొంతమంది మరి డ్యూటీలు అయిపోయి తిరుగుతున్నారు. సో ఇది IT SEZ area అండి, ఇదంతా కూడా IT SEZ area. So ఎలాగుంది ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో చూసారా, రుషికొండ మాట అండి అది, అక్కడ ఉన్నటువంటిది రుషికొండ ఏరియా. సో రుషికొండ ఏరియా ఏ విధంగా ఉందో చూడండి. ఇది IT SEZ hills పైన ఉన్నదన్నమాట. సో కొంతమంది ఎంప్లాయీస్ కూడా బయట చిల్ అవుతున్నారు చూడండి. అక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు కదా, మనం ఇలా తిరిగి వచ్చాము. సో వీళ్ళందరూ కూడా మరి మ్యాచ్ ఆడుతూ మరి ఈ విధంగా కనపడుతున్నారు. సో మనము ఈ IT సెజ్లో ఉన్నటువంటి మరి హిల్ పైన మనం ఉండి మరి రోజున ఎంజాయ్ చేస్తున్నామండి. చూడండి, సో బాగుందని అనుకుంటున్నాను, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని కూడా అనుకుంటున్నాను. సో మరి ఇది మన కారు ఇది. సో మన కారు మీద ఉండి దగ్గరుండి మనం మాట్లాడుతున్నాము. ఫ్రెండ్స్ ఎలాగుంది మీరు మరి లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత హైట్లో ఉన్నామో మీకు కనపడుతున్నట్టు ఉన్నది ఈ విధంగాను. సో సీని జూమ్ చేస్తాను చూడండి. ITSEZ hill పై నుంచి సీని జూమ్ చేసి చూపెడుతున్నాను మీకు ఈ విధంగాను. సో ఇవన్నీ కూడా చాలా లాంగ్లో ఉన్నాయి, చూసారా, చాలా లాంగ్లో ఉన్నాయి. సో ఋషికొండ బీచ్ అదిగోండి, ఋషికొండ బీచ్ని కూడా మీకు ఇక్కడ నుంచి చూపెడుతున్నాను. ఇది రిషికొండ బీచ్. సో రిషికొండ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ మీకు మన వీడియోలో ఉంది, చూపెట్టాను చూడండి. So Indian Telugu car traveller subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ విధంగా మరొక కంపెనీ కూడా ఇక్కడ కనపడుతుంది, చూసారు కదా. ఈ విధంగా ఈ యొక్క IT కంపెనీలు అనేవి ఇక్కడ అద్భుతంగా మనకి కనపడుతున్నాయండి. సో ఇది ఈవినింగ్ టైం కాబట్టి ఈ విధంగా ఉంది. సో పైన లొకేషన్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. పైన సూర్యుడు అస్తమించే టైం కూడా దగ్గరలో వస్తుంది. ఓకే.